Hi friends, welcome to Nagaraju G.N channel. June 13వ తారీఖు తుమ్మలబీడుకైతే రామన్న అయితే ఎద్దులైతే తేవడం జరిగింది. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయనేది. ఇక్కడ మన అన్న రామన్న గారు అయితే ఉన్నారు, కనుక్కుందాం. అన్న, ఎన్ని కార్డులు వచ్చినాయన్న మీవి ఈ వారము?
8 జతలు ఉన్నాను.
8 జతలు వచ్చినాయా?
అవునా.
అన్నీ ఏమైనా పలుతా ఉన్నాయన్నా?
ఇవి ఆరు బళ్ళు, అది ఆరు బళ్ళు, ఇది కడబళ్ళు.
అటు సైడ్ ఆరు బళ్ళు, ఇది కడబల్ల.
ఇది కడబళ్ళు.
ఇవి?
ఇవి కడబళ్ళు వేసినాం రెండు.
కడబల్ల. ఏమన్నా రేట్లు మామూలుగా ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా?
మామూలు సరుకుని బట్టి రేటు.
అది చూసినారు కదా, రామన్న అయితే ఈ విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. చూద్దాం, 8 కార్డులు అయితే ఉన్నాయంట. మరి 8 కార్డులో మనకి ఏవి ఎలాగుండవు అనేది ఈ వారము. ఓకే, మళ్ళీ చూద్దాము. కట్టుకానా ఈ కార్డు ఫస్ట్ కార్డు ఇట్లా ఇట్లా ఆ సైడ్ నిలబెట్టండి. అన్న, ఈ కార్డు ఏం చెప్పినావు నువ్వు?
ఇవా? 1,75,000 చెప్పిన.
1,75,000. పళ్ళు?
పళ్ళు కడబళ్ళు వేసిన.
కడబళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఫస్ట్ కార్డు వచ్చి 1,75,000 అయితే చెప్పడం జరుగుతుంది. కడమలుపులు పనికి మళ్ళీ ఏ విధంగా అయితే వెళ్తాయో కనుక్కుందాము. అన్న, పనికి ఎట్లా వస్తాయి ఇవి?
రైతులు అయితే రెండు పక్కలు చెప్పినారు, మనమైతే కట్ల ఇంకా రాత్రి దిగినవి.
అవునా? రెండు సైడ్లు అయితే చెప్పినారు, కానీ మనం కట్టి చూసుకోవాలా.
ఎద్దులైతే రెండు పక్కలు వస్తామని చెప్పినారు. కట్టి చూసుకోవచ్చు.
అది చూసినారు కదా, రెండు సైడ్లు అయితే గ్యారెంటీ అయితే చెప్తున్నారు. సరేనా, ఇట్లా నేడిపి ఇట్లా చూద్దాము. అన్ని రకాలుగా అయితే ఇదే విధంగా అయితే మీకు చూపించడం జరుగుతుంది. రామన్న తోట ఉండేది పెద్ద సైజుల్లే. ప్రతి వారం మనకి తెలిసే కదా రామన్నది అయితే. నా ధరలు మనం మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమైనా ఉందా?
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు ధరలు అయితే.
మాట్లాడుకోవచ్చు. సరే, ఇది ఫస్ట్ కార్డ్ అన్నావు కదా, రైట్. సర్లే, ఇది ఒకసారి క్లారిటీగా అయితే చూసుకోండి, ఏ తప్పులు అయితే లేవు. తోలు.
అంతలోపల పెడతాను. ఇలా తీసి ఎక్కువ లూజ్ చేసి పడంతులు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రామన్నది రెండో కాడి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాము. వర్షం అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు. అన్న, ఏం చెప్పినా కాడివి?
ఇవి 2.20 చెప్పిన.
2.20. పళ్ళు?
పళ్ళు కడబళ్ళు వేసిన రెండు.
కడబల్ల. ఏమైనా ఫుల్ భరోసాలు ఏమైనా ఇస్తారా?
ఎద్దులు గ్యారంటీ ఇస్తాం.
గ్యారంటీ ఇస్తారా? పళ్ళు కడమలుపులు అన్నావు కదా. రెండు
2.20 చెప్పిన.
2.20. పనికనా?
పనికా? ఇది ఎడం పక్క, ఇది కుడి పక్క.
మార్చి కట్టుకోవాలా?
మార్చి కట్టుకోవాలి.
రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు చెప్పలేదు.
ఆహా. చూసినారు కదా, 2.10 అయితే 2.20 అయితే చెప్తున్నారు ఈ కాడి. ఇప్పుడు ఏ విధంగా మార్చి కట్టుకోవాలా, రెండు పక్కల అయితే రాదు.
చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయి అనేది. వర్షం అయితే ఫుల్గా జోరుగా వస్తుంది. రెండో కాడి ఇది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. సర్లే. ఆడబోతారే. ఈ మూడో కాడి చూద్దాము. రామనివి ఈ పెద్ద సైజులో ఉన్నాయి. మరి ఇవేం రేట్లు చెప్తారు కనుక్కుందాము. బయటకైతే తీస్తున్నాడు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. చూడండి మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయి అనేది. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. వాటి ముందుగా ఇంతకుముందే వర్షం పడింది, బాగానే పడింది వర్షం అయితే. నిలబెట్టండి, నిలబెట్టు. చూస్తున్నారు కదా ఏ సైజులో అయితే ఉన్నాయనేది. మనకి ఏం చెప్తారు కనుక్కుందాం ఈ కాడిని అయితే. రామన్న ఎద్దులు. అన్ని రకాలుగా నీట్గా అయితే ఉన్నాయి. అన్న, ఏం చెప్పినావు అనేవి?
ఇవి 2.10 చెప్పినాపా.
2.10. పళ్ళు?
ఇది ఆరు బళ్ళు, అది కడబళ్ళు.
యాది ఆరు బళ్ళు?
ఇది ఆరు బళ్ళు, అది
ఇది ఆరు బళ్ళు, అది కడబళ్ళు. పనికి?
పనికా? ఇవి రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల వస్తాయా? సరే, ఇటు ఇటు బయట. రెండు సైడ్లు అయితే వస్తున్నాయట. 2,10,000 అయితే చెప్తున్నాడు. ఈ రైట్ సైడ్లో ఉండేది ఆరు బళ్ళు, అటు సైడ్ ఉండేది కడమలుపులు. నిలబెట్టు. నీట్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ధరలు మనం మాట్లాడుకోవచ్చాను?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమైనా ఉందా?
ఫిక్స్ అయితే లేదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. రెండు పక్కల గ్యారంటీ సారా?
గ్యారంటీ ఇస్తాం.
భరోసా?
భరోసా ఏ మాత్రం వాళ్ళు ఏమన్నా ట్రబుల్ వచ్చినా కానీ వద్దు.
రైట్. ఇంకా ఎన్ని కార్డులు ఉన్నాయి? ఇప్పుడు మూడో కాడి కదా ఇది?
మూడో కాడి.
ఇంకా ఎన్ని, నాలుగు కార్డులు ఉన్నాయి?
ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయి. సర్లే అన్న, తోలు.
చూడండి ఈ సింగల్ ఎన్ని ఉండవు కనుక్కుందాం. అన్న సింగల్ రెండు సింగల్ ఉన్నాయి.
సింగల్ సింగల్ అబ్బా, అది ఇది.
ఇది సింగల్, ఇది సింగల్. ఇది ఏం చెప్పినా అనేది?
దీన్న 1,20,000 అయితే చెప్పడం.
1,20,000. పళ్ళు వేసింది.
పళ్ళు వేసింది.
ఏ పక్క వస్తుంది?
ఎడం పక్క.
ఎడం పక్క. ఒక సైడేనా?
ఒక సైడ్, రెండు పక్కలు రాదు.
రెండు సైడ్లు రాదు, ఒక పక్కే. 1,20,000. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు అయితే అన్నగారు రామన్న గారు సింగల్ ఎద్దు లెఫ్ట్ సైడ్లో వెళ్తుంది. రేట్ వచ్చి 1,20,000 అయితే చెప్పడం జరుగుతుంది. అనే రెడీ అంటే పంపి.
ఏయ్.
మంచి సైజుల్లో అయితే ఉంది చూడండి.
ఏయ్.
నిలబెట్టు, ముందు పెట్టుకో. ధరలు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ అయితే ఫిక్స్ ఏముందా?
ఫిక్స్ అయితే లేదు.
ధరలు మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మా నెంబర్ అయితే ఇస్తాడు. ఫైనల్లో నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. సర్లే, ఇంకో సింగల్ ఉంది చూద్దాం, అది కానీ తోలండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ సింగల్ ఎద్దు ఇదేం చెప్తారు కనుక్కుందాము.
వస్తున్నా.
అన్న ఏం చెప్పినావు అనేది?
ఇది 82 చెప్పిన. 82.
ఉత్త 82?
82.
చూడండి మళ్ళీ ఇది ఉత్త 82 అయితే చెప్పడం జరుగుతుంది. అన్న పళ్ళు?
పళ్ళు వేసింది.
పళ్ళు వేసింది. ఏ పక్క వస్తుంది?
ఇది ఎడం పక్కే.
ఇది ఎడం పక్కే. రెండు ఎడం పక్కలేనా అది?
ఎడం పక్కే.
ఏం ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు. ఎద్దయితే పక్కా గ్యారంటీ. వాళ్ళు పొడిచేదానికి కానీ ఏ దానికైనా కానీ పిల్లలు పట్టుకుని ఏమంది.
ఫుల్ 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 భరోసా ఇస్తారంటవా?
ఎద్దు గ్యారంటీ.
ఇది ఇట్లా నడిపి చూస్తాం. ఫుల్ స్పీడ్ అయితే ఉంది చూడండి. రేట్ ధర వచ్చి 85,000 అయితే చెప్పడం జరుగుతుంది. కట్.
యావుండవు మరి, మార్చిస్తాంలే. ఏదైనా ఇప్పుడు మనం వేరే వాళ్ళకి.
ఇక్కడ చూడండి, మంచి సైజుల్లో అయితే ఇవిగానే ఉన్నాయి. మళ్ళీ ఇవేం మనకి రేట్లు చెప్తారు కనుక్కుందాము, పళ్ళు ఉన్నాయో లేదో అనేది. అన్న, ఏం చెప్పినా నువ్వు?
ఇవి 1.70 చెప్పిన.
1.75? పళ్ళు?
పళ్ళు కడబళ్ళు వేసినాం రెండు ఇప్పుడు.
రెండు కడబళ్ళు. పనికి ఎట్లా ఇస్తాను?
పనికి రెండు పక్కలు వస్తాం.
రెండు పక్కల?
రెండు పక్కలు.
గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
1.75 ధర. కడబళ్ళు, రెండు పక్కల గ్యారంటీ అయితే ఇస్తామంటున్నారు. చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉండవు అనేది. నేవర్లు ఎద్దులు చూస్తున్నారు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చు ఎటుకైనా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. ఆడుండాలి.
ఇంకొక జత షెడ్లో ఉన్నాం.
సరే చూద్దాము, షెడ్లు అయితే ఉన్నాయి.
ఇట్రా ఎరానా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ నాటెద్దులు ఇవిగానే ఇచ్చేమంటున్నాడు రామన్న. వాళ్ళు ఇన్నాళ్ళు పనికి అయితే పెట్టుకున్నారు, పని అయిపోయింది. అదే ఇంటి ఎద్దులు ఇన్ని రోజులు పనికి పెట్టుకున్నారు, మళ్ళీ పని అయిపోయింది అమ్మేస్తామంటున్నారు. ఏం చెప్తారు కనుక్కుందాము. మంచి సైజుల్లో కానీ లావుల్లో కానీ బాగానే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నావు అనేవి?
ఇవి 1,40,000 చెప్పిన.
1,40,000. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
వాళ్ళు వేసినాం.
వేసినావా? పనికైనా
పనికి వాళ్ళు ఎక్కడైనా కట్టుకుని
రెండు సైడ్లు ఒక సైడా?
రెండు సైడ్ వస్తాయి. వాళ్ళు ఏ పక్కన కట్టుకుని పనికైతే అభ్యంతరం లేదు. ఇప్పుడు 3 నెలలు అవుతుంది దాదాపు మా కాడ ఉండి.
అవు, ఇంటికి పెట్టుకుని 3 నెలలు పైన అవుతుంది. ధర వచ్చి 1,40,000 అయితే చెప్తున్నారు. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చు అనేవి?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమన్నా ఉందా?
ఫిక్స్ అయితే ఏం లేదు.
రైట్, చూసినారుగా. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ లాస్ట్లో అయితే ఇస్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే అడగండి. పనికైతే గ్యారంటీ. ఇంటి ఎద్దులు పొడిచేదైతే చిన్న పిల్లలు అయితే పెట్టుకోవచ్చు.
ఏం పిల్లలు పట్టుకున్న వాళ్ళు ఏం పొడిచేస్తున్నది అయితే ఏమాత్రం లేదు.
నేను కానీ చూస్తుంటా ఇక్కడే ఉంటాను కాబట్టి గ్యారంటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. చిన్న పిల్లలు ఆడవాళ్ళు కానీ పెట్టుకోవచ్చు, ఏమైతే ఇబ్బంది అయితే లేదు. సరే ఆ కార్డు చూద్దాం రా. ఇక్కడ చూడండి ఫైనల్ లాస్ట్ కార్డు ఏ విధంగా అయితే ఉండవు అనేది. అన్న ఏం చెప్పినా నువ్వు?
ఇవే 1,70,000 చెప్పిన.
1,70,000. పళ్ళు వేసిన పనికైనా
పళ్ళు వేసినాం. పనికి రెండు సైడ్లు వస్తావు.
రెండు సైడ్లు. చూడండి ఫైనల్ కార్డు 1,70,000 అయితే చెప్తున్నారు. పనికి ఒక పక్క రెండు పక్కలనా?
రెండు పక్కలు వస్తావు.
రెండు పక్కల గ్యారెంటీ అయితే ఇవ్వడం జరుగుతుందంట. భరోసా కానీ పుల్లగా ఉంటే ఉన్నాయి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ వచ్చి రైతు సోదరులు అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న ఈ ఎన్ని కార్డులు అన్ని 8 కార్డులు కదా, ఈ 8 కార్డుల ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
8 కాదు మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ ఏమన్నా ఉందా?
ఫిక్స్ అయితే ఏమాత్రం లేదు.
లేదు, వచ్చి ధరలు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఏమైనా కడిజు పెడతారా?
ఇంటికాడికి వస్తే బ్రహ్మాండంగా ఏది కావాలంటే బండి, గుంటగా, మడక ఏది కావాలంటే అది కట్టుకోవచ్చు.
అన్ని కడిజు పెడతారు. అది చూసినారు కదా, ఈ విధంగా అయితే రామన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న ఏమైనా షార్ట్ కానీ ఏమన్నా ఎక్స్చేంజ్ కానీ ఏమైనా చేసి ఇస్తారా?
వాళ్ళ రైతులకు అభ్యంతరం లేకపోతే మనం ఎట్లా చేయడానికి కానీ రెడీ.
రైట్, ఈ విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. మళ్ళీ నెంబర్ అయితే ఇస్తాడు, నెంబర్కి అయితే మీకు ఏ ఎద్దు నచ్చినా ఆ ఎద్దు ఫోటో తీసి అన్నగారికి వాట్సాప్ చేసి ఫోన్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న, నెంబర్ చెప్పన్నా.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
19. ఇది ఒకసారి చెప్పండి.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
19. చూసినారు కదా, ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నది రామన్ దగ్గర. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే అన్నగారు నెంబర్ చెప్పినారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. తప్పనిసరి లైక్ అయితే చేయండి, వేరొకరికైతే మా వీడియో షేర్ అవుతుంది. చాలా మంది అయితే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు. ఆ కొట్టిన వాళ్ళు కానీ మనకైతే బాగా అయితే కొడుతున్నారు. కొట్టుకున్న వాళ్ళు కానీ కొట్టండి అని కోరుకుంటున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, మళ్ళీ చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి.